మనం ఇష్టపడే వ్యక్తిని చాలా కేరింగ్గా, ప్రతి చిన్న విషయంలోనూ బాధ్యతగా చాలా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటాం. వాళ్ళ ప్రతి చిన్న విషయం కూడా నాది అని భావించి, వాళ్ళ చుట్టూ జరిగేవన్నీ కూడా నా విషయాలు అని భావించి చాలా కేర్ తీసుకుంటారు, చాలా బాధ్యతగా ఉంటారు. వాళ్ళ విషయంలో ఏ చిన్న పొరపాటు వచ్చినా కూడా అస్సలు తట్టుకోలేరు. అంత కేరింగ్గా, అంత బాధ్యతగా ఉంటూ ఉంటారు. కానీ వీళ్ళు ఏమనుకుంటారో తెలుసా? నేను ఇంత కేరింగ్గా ఉంటాను కదా, వాళ్ళు కూడా నా విషయంలో అలానే ఉండాలి అని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటారు. ఇలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవడమే వాళ్ళ మనసును బాగా హర్ట్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు స్వచ్ఛంగా అన్ని అభిమానం కానీ ప్రేమ కానీ అలా నా అనే మనస్తత్వంతో ఉంటూ ఉంటారు. కానీ ఎదుటి వ్యక్తి మాత్రం అలా ఉండడు. ఎక్కడైనా రేర్గా ఉండొచ్చు, కానీ చాలా మంది విషయంలో మాత్రం ఇలానే ఉంటుంది. వీళ్ళు ఎంత ఎక్కువగా కేర్ తీసుకుంటూ ఉంటారో వాళ్ళు అంత అవాయిడ్ చేస్తూ పోతూ ఉంటారు. అలా చేసినప్పుడు పాపం వీళ్ళు చాలా హట్టింగ్గా ఉంటుందండి, అస్సలు తట్టుకోలేరు. వాళ్ళు ఎంతో అభిమానంగా ఎన్ని చేస్తారు కదా, అవతల వ్యక్తి అలా అవాయిడ్ చేస్తూ ఉంటే చాలా కష్టం అనిపిస్తుంది. ఇంకొకటి చెప్పనా, వీళ్ళ ప్రేమను వీళ్ళ అభిమానాన్ని వాళ్ళు ఇంకా అపార్థం కూడా చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అలా ఉందండి సమాజం. ఏం చేస్తాం? మీరు కూడా ఎక్స్పెక్టేషన్స్ అనేవి పెట్టుకోకుండా చాలా కంట్రోల్గానే ఉండండి. లేకపోతే ఎక్కువగా మీరే బాధపడాల్సి వస్తుంది.